అందరికీ ప్రేస్ లార్డ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడు, అందరికీ ప్రేస్ లార్డ్. త్రి యొక్క దేవుడు అయిన తండ్రి, అన్నిటి తండ్రి, అందరి తండ్రి, ఆకాశమందున్న తండ్రి, నీ నామమున ప్రార్థించుచున్నాము. మేము నీ నామమును బట్టి ప్రార్థించుచున్నాము. వేరొక నామము బట్టి ప్రార్థిస్తే మా ప్రార్థనలు నెరవేరవు. కాబట్టి నీ నామము బట్టి ప్రార్థించుచున్నాము. నా నామమును బట్టి మీరు ఏది అడిగినను చేస్తాను అన్నావు. వేడుకొన్న ముందు దయచేస్తావు అన్నావు. కాబట్టి నా మనసులో ఏమి ప్రార్థనలు ఉన్నవో నీకు ముందుగానే తెలుసు. మరియు మేము మనవి చేయుచుండగా నీవు నెరవేరుస్తావు అని అన్నావు. కాబట్టి ఈ రెండు వాగ్దానములు, ప్రవచనాలు, భక్తులన్నిటిని బట్టి తగిన ప్రార్థనలు చేయుచున్నాము. దేవుని యొక్క సింహాసనము జ్ఞాపకము తెచ్చుకొని సాష్టాంగపడి ప్రార్థించుచున్నాము. ప్రార్థనలు ఆలకించుము. నీకు అనేక నమస్కారములు. ప్రభువ, నరవంశమును బట్టి మేము పాపులము. స్వజీవములో మా పూర్వీకులను బట్టి, మా తల్లిదండ్రులను బట్టి మేము పాపులము. పుట్టుటను బట్టి పాపులము. నీ పేరు ఎత్తుటకైనను తగని వారము మేము తండ్రి. అయినను నీవు మమ్మును నీ సన్నిధికి రాణిస్తున్నావు. నీకు వందనములు. మేము అయోగ్యులము గనుక నీ కృపను పొందుటకు తగని వారము. నువ్వు అంత గొప్ప దేవుడవు, ఇంత గొప్ప దేవుడవు, ఎంత గొప్ప కృప చూపించినావు. వేడుకొనక ముందే నీ ప్రార్థనలు ఆలకించునని మేము మనవి చేస్తుండగానే వినినావు. నీ ఎదుట మా అయోగ్యత ఒప్పుకొనుచున్నాము తండ్రి. మమ్మును శోధించుచుంటి ఈ పాపములో పడవేయుచున్నట్టి సైతాన్ను బంధించి వెయ్యుము. మేము ప్రతి ఇబ్బంది వద్ద నలుగుచున్నాము. భూతములను బంధించియున్నట్టి నీవు ఇప్పుడు మా ఎదుట సైతాన్ను బంధించుట మరియు భూమి మీద మేము అతనిని బంధించుచున్నాము వాగ్దానము చేసి ఉన్నాము గనుక మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది బట్టి వేడుకొనుచున్నాము. మా ప్రభువ, అతనిని ఇదివరకే బంధించి ఉంటే ఇప్పుడు మా జోలికి రాకపోవును. ఎలాగో చెలరేగుచున్నాడో చూచుచున్నావు కదా. అతన్ని నీవిచ్చిన స్వతంత్రమును, నీవు మాకిచ్చిన సెలవు స్వతంత్రంలో బంధించుచున్నాము. పరలోకములో కూడా బంధించుచున్నాము. అప్పుడు అతను మా జోలికి రాడు. మా మేసాను పని ద్వారా తండ్రి యేసయ్య, మా పని ద్వారా వాడి నివారణ చేసుకొనగలము. మమ్మను నీ సన్నిధికి రాణించుచున్నావు ప్రభువా. అపవాది యొక్క క్రియలను నాశనము చేయుటకే దేవుడు కుమారుని ప్రత్యక్షపరిచినందుకు నీకు వందనములు. పిశాచిని బంధింపవలెను అని ఇప్పుడే మనవి చేసి ఉన్నాము. అతని క్రియలను, ఆలోచనలు, పానగములను, ప్రయత్నాలను, విష సంబంధమైన నడతలను, పన్నాగములను బంధించుము. వాడి దండును నాశనము చేయుము. తండ్రి, అపవాది ఎదిరించుడి, అప్పుడు అతడు పారిపోవును అని రాయించినవు గనుక మాకు సైతాన్ని ఎదిరించే సింహపు గుండె దయచేయుము అని రాసుకున్నాము. ఆ మనవి నీవు అంగీకరించుము. మేము ఈ ప్రార్థనలు చేసినప్పటికీ అతడు మొండితనముగా మా యొద్దకు వచ్చును గనుక వాటిని నిత్యము ఎదిరించు సింహము బల్లము దయచేయుము. అతడు వచ్చినప్పుడెల్లా మా గద్దింపు విని పారిపోవునట్లు నీ వాగ్దానము, బలము, ధైర్యము మాకు దయచేయుము. యేసు నామములో దేవుడు ఇచ్చిన అధికారంలో పారిపోవునట్లు నీ వాగ్దానము, బలము, ధైర్యము మాకు దయచేయము. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. మహిమా ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్.